Hi hello friends, welcome to my channel. 10th class exams Janu వాళ్ళ స్కూల్లో సెంటర్ ఇవ్వడం వల్ల జాను వాళ్ళకి హాలిడేస్ ఇచ్చారు. ఇంకా హాలిడేస్ ఇచ్చిన నుంచి ఇంకా పిల్ల ఏమున్నాయి తినడానికి, ఏమి ఇచ్చినా సరే ఇంకా ఏమున్నాయి ఏమున్నాయి అని అంటూనే ఉంది. ఎంతైనా బిస్కెట్లు అవన్నీ ఇస్తాను. నాకైతే ఇంకా పిండి వంటలు చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. ఫస్ట్ అయితే గులాబీ పూలు చేద్దామని అయితే తీసాను. ఇవి వాడి 1 ఇయర్ అయ్యిందేమో. ఇంకా వాడిన తర్వాత అమ్మ జాగ్రత్తగా గాలి దూరకుండా దాచిపెట్టాలమ్మా, తర్వాత లేకపోతే నెక్స్ట్ టైం చేసినప్పటికీ మంచికి రావు అని అన్నది. సరే అమ్మ చెప్పింది కదా అని మంచి కవర్ చుట్టేసి బందోబస్తుకు దారాలు చుట్టేసి ఉంచాను. ఇంకా అవన్నీ ఇప్పి ఇప్పుడు క్లీన్ చేద్దామని చూస్తున్నాను. సరే ఎలా ఉన్నాయి క్లీన్ చేసిన వెంటనే దాచిపెట్టాను కదా, వాసన చూస్తే జిడ్డు వాసన. ఇంకా సరే సర్ఫ్ తోటి అయితే మంచి క్లీన్ చేసిద్దామని అయితే క్లీన్ చేసేస్తున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే ఇవి నాకు స్టార్టింగ్లో అసలు రానే రావు. ఇంకా జాను కోసం అయితే అలా నేర్చుకున్నాను. ఫస్ట్ టైం చేసినప్పుడు ఒక 5 6 స్టార్టింగ్లో పోయాయి, అలాగే పోతాయంట స్టార్టింగ్లో. ఇంక నాకైతే 5 6 పోయి తర్వాత మంచిగా వచ్చేసాయి. ఇంక ఇవైతే మంచి క్లీన్ చేసి అయితే ఎండ కారబెట్టుకుంటున్నాను. మంచిగా ఆరకుండా కిచెన్లోకి తెచ్చేసారనుకోండి, కిచెన్లో దీపావళి పండుగ అయిపోద్ది, జాగ్రత్త మరి. ఇంక నేనైతే ఎలాచి పౌడర్ చేసుకుంటున్నాను. ఇంకా మిక్సీకి వేసేస్తున్నాను. కొంచెం షుగర్ వేసామనుకోండి మంచి పౌడర్ అయిపోద్ది, మంచి బాగుంటుంది. ఎలాచి వేసుకోవాలి, స్మెల్ భలే ఉంటుంది. ఇవి ఎప్పుడు మా అమ్మ తయారు చేయడం మాకు తెలియని కూడా తెలీదు. ఎప్పుడు పెద్దమ్మే చేసేవారు. మేము ఎప్పుడు హైదరాబాద్ నుంచి ఊరెళ్ళా సరే చేసి రెడీగా ఉంచేవాళ్ళు అనమాట. మేము ఇక్కడ తెచ్చుకునే వాళ్ళం. ఒక 1 మంత్ వరకు వచ్చేవి. మా పెద్దమ్మ చేస్తుంటుంటే ఈజీయే ఈజీయే అనుకున్నాం, కానీ చేసే వరకు తెలియదు ఇవి ఎంత కష్టమని. బయట చాలా కాస్ట్ ఇవి. ఒక 5 ఫ్లవర్స్ ఒక 40 రూపీస్ అట్లా ఉంటాయి. నేను అదే అనుకున్నా ఎందుకు ఇవి ఎంత కాస్ట్ అని, కానీ చేసే వాళ్ళకి తెలుస్తుంది అవి ఎందుకు ఎంత కాస్ట్ అనేది. నేను చూసుకోలేదు వీడియోలో సాంగ్ పాడుతున్నాను. ఏం సాంగ్ తెలుసా, ఇప్పుడు వైరల్లో ఉంది కదా, అసలు కిచెన్లో ఉన్న హాల్లో ఉన్న మైండ్లో ఆ సాంగే తిరుగుతుంది. అది అమ్మక్క పాతి ఏదో సంథింగ్ ఆ సాంగ్ అనమాట. ఆ సాంగ్ అయితే ఇప్పుడు మైండ్లో తిరుగుతుంది. ఇంకా అది అలా ఆటోమేటిక్గా పాడేశాను. మనము స్వీట్స్ కోసము ఇలాచి పొడి ఇలాగా గ్రైండ్ చేసుకుని ఉంచుకుంటే అప్పటికప్పుడు హ్యాపీగా ఇంకా అలా తీసుకోవచ్చు. షుగర్ వేస్తే మంచి గ్రైండ్ అయిపోద్ది, అసలు పొడి పొడిగా అయిపోద్ది. ఇంక నేను దీనికోసం ముద్ద కోసం అయితే పిండిలు రెడీ చేసుకుంటున్నాను. అన్నీ ఒకే కొల్లో తీసుకుంటున్నాను అనమాట, కానీ షుగరే ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు మైదా పిండి ఒక 2 కప్పులు, గోధుమ పిండి ఒక 2 కప్పులు, నెక్స్ట్ రైస్ అదే బియ్య పిండి ఒక 2 కప్పులు, ఇలా అని ఈ మూడు 2 2 కప్పులు తీసుకున్న తర్వాత మనం షుగర్ ఎన్ని కప్పులు తీసుకోవాలంటే ఈ అన్ని కప్పులు కలిపి షుగర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ అన్ని కప్పులు కలిపితే 6 కప్పులు షుగర్ తీసుకోవాలన్నమాట. ఎవరైనా షుగర్ తక్కువ తీసుకున్న వాళ్ళు ఉంటే తక్కువ తీసుకోవచ్చు. నేనేంటంటే మేము షుగర్ కొంచెం తక్కువ తినేది. ఈ పిండిలన్నీ కలిపి 6 కప్పులు వేయాల్సింది, నేనైతే 4 కప్పులు షుగరే వేసాను, ఎందుకంటే తక్కువ తింటాం షుగర్ అని. ఇంకా బియ్య పిండి వేయడం మీకు చూపించలేదు, అందుకే బియ్య పిండి ప్యాకెట్ అయితే చూపించాను. మర్చిపోయాను, అక్కడ వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, కానీ వీడియో ఆన్ చేసలేదు, అందుకే మీకైతే మళ్ళీ ప్యాకెట్ చూపించాను. ఇది ఇప్పటికిప్పుడు ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, ఇంట్లో బియ్య పిండి లేదు, నిండుకుంది. ఫుడ్ విషయంలో ఏవి లేదు అని అనకూడదని మా అమ్మ అయితే చెప్పిందండి. బై మిస్టేక్ వచ్చేసింది, ఏదైనా నిండుకుందనే చెప్పాలంట. ఇది కొత్తగా తెలుసుకున్నాను ఇదిను. షుగర్ అయితే నేను 4 కప్స్ వేసుకున్నాను, 6 కప్స్ వేయాలి నార్మల్గా అయితే, కానీ తక్కువ తింటామని చెప్పేసి 4 కప్సే వేసుకున్నాను.
నేనైతే చిన్న తెప్పలు పెట్టుకున్నాను, మీరు మంచి పెద్ద తెప్పలు పెట్టుకోండి. నాకు ఇదే అందుబాటులో ఉందని చెప్పేసి ఇదే పెట్టేశాను. ఇంక ఇదంతా మంచిగా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయితే చేసుకుంటాను. ఇంకా ఈ వాటర్ వేసిన తర్వాత ఒకలా మిక్స్ అవుతాయని ముందుగా అయితే పొడి పొడిగా ఉన్నప్పుడే బాగా మిక్స్ చేస్తాను. అన్ని పిండ్లు బాగా కలుస్తాయి, షుగర్ కూడా మంచిగా కలుస్తుంది. కలిసిన తర్వాత వాటర్ వేద్దామని అయితే అనుకుంటున్నాను. నా కాడైతే ఈ చిన్నదే ఉంది కలుపుకోవడానికి, ఇదైతే ఉండలు కట్టకుండా మంచిగా కలుస్తుంది అని చెప్పేసి దీన్నే యూస్ చేస్తున్నాను. బట్ మీరైతే పెద్దది ఉంటే పెద్దది యూస్ చేసుకోండి. ఇదైతే మొత్తం చేతుల నిండా అవుతుంది. చాలాసార్లు చేతులు కడుక్కున్నాను చేస్తుండని. వాటర్ వేసుకున్నప్పుడు నిదానంగా వేసుకోండి, ఎందుకంటే మనము ఒకేసారి వేసి సరిపోయిందని అనుకునేలోగా షుగర్ కరిగి ఇంకా పలచగా అవుతుంది అనమాట. సో మనమైతే మాత్రం నెమ్మదిగా వాటర్ అలా కలుపుకుంటా కలుపుకుంటా నిదానంగా వేసుకోవాలి. ముందైతే ఇలా పిండి అంతా ఒకసారి కలిపేసుకొని ఇంక నెమ్మదిగా వాటర్ అయితే వేసుకుని అంతా మిక్స్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనకు ఉండలు కొడుతున్న ఫీల్ అంటే కనిపిస్తుంది, ఫీల్ కాదు అందులో కనిపిస్తుంది. బట్ దానికైతే టెన్షన్ పడకండి, అలా కలుపుతుంటుంటే ఆ ఉండలు కూడా వీడిపోతాయి. ఇంకా అలా నిదానంగా మధ్యలో పోసేసి ఇంకా కలుపుకుంటున్నాను. మనం కలుపుతుంటుంటేనే ఇలాచి పొడి వాసన వస్తూ ఉంటుంది. ఒకవేళ రాలేదు అని అంటే మనకు అది ఇలాచి పొడి సరిపోలేదని అర్థం. ఇంకా మంచి కుస్తీ పడ్డాను ఇంకా పిండితో అయితే మాత్రం ఇంకా తిప్పుడే తిప్పుడు. నేను తిప్పుతుందా చాలా బొక్కిది, ఇంకా మధ్య మధ్యలో ఊడిపోతుండేది, జారిపోతుండేది. ఇంకా దాన్ని లింక్ పెట్టుకుంటా ఇంకా కలుపుకుంటూనే ఉన్నాను. మంచిగా కలుపుకోవాలి, ఉండలైతే ఉండొద్దు, అలాగైతే పువ్వు మనకి లావుగా వచ్చేస్తుంది, మళ్ళీ ఉండ ఉన్నా అదొక రకంగా ఉంటుందిలేండి. ఇలాంటి వంటల దగ్గర ఇంకొకరి హెల్ప్ ఉంటేనే బాగుంటుంది. బట్ నేను ఒక్కరిదాన్నే ఉన్నాను ప్రజెంట్. మా ఫ్రెండ్స్కి కూడా చెప్పలేదు, వాళ్ళు ఏ పనిలో ఉంటారులే ఎందుకు వాళ్ళు ఇబ్బంది పెట్టడం అని వాళ్ళకైతే చెప్పలేదు. పిండంతా బాగా కలిసిన తర్వాత కాస్త నెయ్యి అయితే మరబెట్టుకుంటున్నాను. నెయ్యి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇంకా అదిగోండి అంత మంచిగా కలిపేసుకొని ఇంకా దాంట్లో అయితే నెయ్యి కూడా వేసుకున్నాను. ఇంక నెయ్యి వేసుకొని నెయ్యి బాగా మిక్స్ అయ్యేలాగైతే బాగా కలిపేసుకోవాలి. ఫ్లేవర్ అయితే మంచిగా మనకు తెలుస్తుంది. ఈ ఇలాచీ ఫ్లేవరు, ఈ నెయ్యి ఫ్లేవరు మంచిగా అనిపిస్తుంది. దీని టేస్ట్ ఇంకా పెంచుతుంది. మనకి బయట తీసుకున్న దాంట్లో నెయ్యి ఉండదు చాలా వరకు, ఓన్లీ ఇలాచీ ఒకటే ఉంటుంది. బట్ ఇది ట్రై చేయండి, మంచిగా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంక చూడండి ఈ లెవెల్లోకి వచ్చింది. షుగర్ అంతా మంచిగా కరిగిపోయింది. అందుకే మనం ముందుగా వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదు. షుగర్ కరిగి అలా అది కరిగి ఇంకా అలా అవుతుంది, అంటే I mean పలచగా అవుతుంది. ఇంకేవైతే క్లీన్ చేసి రెడీగా ఉంచుకున్నాను కదా, నూనె మరిగిన తర్వాత కొద్దిసేపు అయితే వీటిని ఇందులో పెట్టుకున్నాను. కొద్దిసేపు అంటే నీరు ఒక 5 minutes are 10 minutes అట్లా పెట్టుకోవాలి. అలాగైతే మంచిగా వస్తాయి పువ్వులు. అంటే వెంటనే జారుతాయి, ఎక్కువ కుస్తీ పడాల్సిన పని లేదు. అయితే మనం చాలా ఎక్స్పర్ట్ అనమాట, ఎందుకంటే పిండి తెప్పల్లో ముంచలేను, మళ్ళీ వంకర టింకరగా వస్తాయి పువ్వులు. అందుకే చిన్న కప్పులోకి తీసుకున్నాను. ఇంకా మంచిగా ముంచి అందులో వేయొచ్చు అని. ఇంకా అయితే ఇవి బాగా మరుగుతున్నాయి. అస్సలు వీటిని నూనెలో ముంచినప్పుడు కాంప్రమైజ్ అవ్వద్దు. అరే టైం అయిపోయింది తీసేద్దామని అయితే ఫీల్ అవ్వద్దు, ఎక్కువసేపు ఉంచండి, లేకపోతే తర్వాత అవస్థ పడాల్సి వస్తుంది. స్టార్టింగ్లో అయితే కన్ఫర్మ్ ఎంతసేపు ఉంచినా సరే ఒక కొన్ని పువ్వులు అయితే పోతాయి, స్టార్టింగ్ రావు.
తర్వాత మాత్రం మంచి జారిపోతాయి. ఎంతో కాన్ఫిడెంట్గా ముందైతే ముంచి పెట్టాను, చుక్కలు చూపించిందిరా బాబోయ్, నరకం చూశాను కొద్దిసేపు అయితే. నీరు నాకు ఎప్పుడు ఒక 4-5 ఫ్లవర్స్ మాత్రమే పోయేవి, ఈసారి మాత్రం ఒక 15 ఫ్లవర్స్ పోయి చుక్కలు చూపించిందనమాట. అసలు వచ్చిన ముందు స్ట్రగుల్స్ కూడా చూపించాలి కదా, అందుకే ఇది ఎలా రాలేదో చూపిద్దామని చూపిస్తున్నాను. నూనె బాగా మరబెట్టేసా కదా, పెట్టగానే ఇంకా వేగిపోయింది. కానీ నూనె అలాగే మరగాలి, లేకపోతే మనకి అవి జారవని చెప్పేసి అలాగే మరబెట్టాను. తర్వాత నుంచి సిమ్లో పెట్టుకున్నాను. కానీ ఎలా కుస్తీ పడ్డాను ఒకసారి చూడండి. ఎవరైనా సరే స్టార్టింగ్లో ఇదే ప్రాబ్లం వస్తుంది, అర్రే మాకు రావట్లేదు అని చెప్పేసి ఇంక ముద్ద పడిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అలా మాత్రం అనుకోకండి, కొద్దిసేపు స్ట్రగుల్ అయిన తర్వాత మళ్ళీ ఇంకా మొదటికి వచ్చేస్తుంది, మంచిగా అంతా మంచిగా అవుతుంది. పోవడం అంటే 15 ఫ్లవర్స్ ఇరిగిపోలేదు, ఒక ఫస్ట్ స్టార్టింగ్ ఒక 4 ఫ్లవర్స్ రాలేదు, తర్వాత ఇగోండి ఇలా మాడిపోయి వచ్చాయి అనమాట. తీసేలోగా మాడిపోయినాయి. ఆ తర్వాత నుంచి ఇంకా అలా స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇలానే ఉంటుంది. ఇంకా ఈ గ్యాప్లో మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఏం చేస్తున్నాం అనుకుని వచ్చేసరికి నేనైతే ఇదిగోండి ఇలా పువ్వులు చేస్తున్నానని చెప్పాను. ఇంకే ముగ్గురు అయిపోయాం వంట చేయడానికి, ఒకలా పిండి ముంచేవడానికి, ఒకలా యాపడానికి, ఒకలా తీయడానికి. ఇంక ఇదిగోండి ఇలాగైతే రెడీ చేస్తున్నాను. ఒక పేపర్ పైన అయితే వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఉంటుంది కదా అనేసి ఒక పేపర్ పైన అయితే వేసుకున్నాను. ఇంకా వాళ్ళిద్దరు హెల్ప్ చేస్తుంటే నేనైతే చల్లారిపోయినవైతే ఇంక ప్యాక్ చేసేస్తున్నాను. ఇంక ఇవి బ్లాక్ అయిపోయి నేనే పని చూపిస్తున్నాను, వాళ్ళైతే ఎక్కడేస్తున్నారు, నువ్వు వేపావు కాబట్టి అలాగైపోయి, ఇగో మన ఫ్రెండ్ వేసింది కాబట్టి ఇలాగ ఉన్నాయి అని చెప్పేసి అయితే ఇంకా జోక్స్ వేస్తున్నారు మంచిగా. బాగా అసలు వాళ్ళు వచ్చిన తర్వాత అసలు కష్టం అనిపించలేదు, చాలా హ్యాపీగా అలా నవ్వుకుంటా కూలు జోకులు వేసుకుంటా మంచిగా అలా చేసుకున్నాము. నేను ఎప్పుడు ఉండే ప్లేస్లో ఇలాంటి స్నేహితులు ఉండాలని కోరుకునేదాన్ని, బట్ ఎక్కడ నాకు సెట్ అవ్వలేదు. ఫస్ట్ టైం ఇక్కడ, అంటే ఫ్రెండ్స్ లేరని చెప్పను, ఉన్నారు, నాకు మంచి స్నేహితులు ఉన్నారు, కానీ వాళ్ళు దూరంగా ఉన్నారు. ఇలా హెల్ప్గా ఉండే వాళ్ళు కూడా దూరంగా ఉన్నారు. కానీ దూరంలో కూడా పిలవకుండా వచ్చి నాకు సాయం చేయడం అంటే నాకు ఎంతో సంతోషం అనిపించింది వీళ్ళు రావడము. పువ్వులు లాస్ట్లో కంప్లీట్ అయినప్పుడు నేను సంతోషం కనబడితే మా ఫ్రెండ్ అడిగింది, ఏమే కంప్లీట్ అయిపోయాను హ్యాపీగా ఉన్నావంటే, కాదే బాబు మీరు వచ్చారని హ్యాపీగా ఉంది, అసలు మిమ్మల్ని పిలవను కూడా పిలవలేదు, అసలు నేను చేస్తున్నానని కూడా మీకు తెలియలేదు, అయినా సరే మీరు జస్ట్ క్యాజువల్గా వచ్చి ఇంక వంటకాడ ఉండిపోయారు, నాకు చాలా సంతోషంగా ఉంది అనేసి ఇంకా సరదా మాట్లాడేసుకున్నాం. ఇంకా మా ఫ్రెండ్ అయితే చూడండి ఇది చేసిన మాడిపోయి మా ఫ్రెండ్ చేసిన జిగ్ జిగ్ మంటాయి అని చెప్పేసి వీడియో చేసి మరి చూపిస్తుంది అది. ఇంక ఇదిగోండి ఇంతలో ఇవన్నీ అయితే లాస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. ఎందుకు ఇంత ఇబ్బంది పెట్టాయో నాకైతే అర్థం అవ్వలేదు. అసలు ఇది చాలా జాగ్రత్త దాసాను వాడిన తర్వాత. అమ్మకైతే అడిగితే అంటున్నారు చాలా రోజులు అయింది కదమ్మా వాడలేదు, అంతే స్టార్టింగ్లో అంతా ఇబ్బంది పెడతాయి, ఓకే ఒక 6 నెలలకి 7 నెలలకి అలా వాడితే ఇంత ఇబ్బంది రాదు, ఈ ఇయర్ సంవత్సరమే దాటిపోయింది. ఇది చూడండి మా ఫ్రెండ్ ఎక్కిరించడానికి నేను మాడిపోయి నువ్వు పక్క తీస్తే మరీ మరీ చూపిస్తుంది. ఇది నన్ను ఆడుకోవడానికి మొదట ఉంటుంది, ఎంత వీడియో ఆపన్నా ఆపుతుంది కాదు, అటే చూపిస్తుంది. ఇంక ఇదిగోండి లాస్ట్కి వచ్చేసరికి పువ్వులు చూడండి ఎంత మంచిగా వచ్చాయో, అలా ఉంటుంది. ఇంకా ఇంక ఇది చూడండి పిండి అంటగా చివరికి దాన్ని గోడ కానించి ఇంకా అలా వేస్తున్నారు. ఈ పిల్ల ఆగు ఆగు నేను ఖాళీ లేదు ఎందుకు వేసేస్తావు ఆగు అంటుంటే ఆగదు. ఇంకా అదిగోండి వేసేసింది. నాకైతే ఏమోనండి చాలా హ్యాపీగా ఉంది అసలు ఈ పువ్వులు చేసిన దానికన్నా వీళ్ళు రావడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. లాస్ట్లో అయితే పిండి ఫ్లవర్కి అందకపోయేసరికి లాస్ట్లో మా ఫ్రెండ్ అయితే కొన్ని పొంగడాలు వేసింది. ఇవి కూడా భలే టేస్ట్ ఉన్నాయిలేండి. మనం అరిసెలు వేసినప్పుడు గట్రా లాస్ట్లో పిండి ముద్ద మిగిలిపోతే ఎట్లనే కదా పొంగడాలు వేసుకుంటాం, మంచిగా అనిపించింది లాస్ట్లో పొంగడాలు అయితే మాత్రం. ఇవి ఇంకా వాటికన్నా ఇవే టేస్ట్ అనిపిస్తాయి.
వాళ్ళిద్దరు నాకు మంచిగా హెల్ప్ చేశారు. వాళ్ళిద్దరు వెళ్ళిపోమన్నా, ఇంకా అయిపోయింది వంట అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు. ఇంకా కిచెన్ పరిస్థితి అనమాట. ఇంకా కిచెన్ క్లీన్ చేసి ఓపిక అయితే నాకు లేదు. ఇంకా సరే ముందు వంట అయితే చేసుకుందాం, తర్వాత ఓపికంటే గిన్నెలు క్లీన్ చేద్దాం, లేకపోతే పడుకుంటూ పోయి మార్నింగ్ లేసి చేసుకుందామని అయితే ఇంక ఇవన్నీ చేసుకుంటున్నాను. ఇంతలో ఈ తండ్రి కూతుర్లు అయితే ఏం చేస్తున్నారని చూస్తే బిందాస్గా కూర్చొని తినుకొని చక్కగా ల్యాప్టాప్లో మూవీ అయితే చూసుకుంటున్నారు. ఈ పిల్ల అయితే కర్డ్ రైస్ తినేస్తుంది. మా వారికి ఆ పొంగడాలు బాగా నచ్చాయి, ఆ పొంగడాలే తింటున్నారు. ఇంతలో మా ఫ్రెండ్ నాకు పూరీలు పంపించింది. బాబాయ్ నువ్వేం వండుతావే, వండేలోగా తినండి అని చెప్పేసి అయితే పూరీలు పంపించింది. బతికించావే బాబు అనుకొని అవి కొంచెం తిన్నాం. ఇవన్నీ అయ్యేలోగా ఇంకా కర్రీ అయితే వంకాయ మసాలా పెట్టాను. ఇంకా తినేసి అయితే పడుకుంటూ పోవాలని డిసైడ్ అయిపోయాను. ఇంక మార్నింగ్ లేసా క్లీన్ చేసుకుందాం, నా వల్ల కాదు. ఇంకా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.